మా హెల్త్ పరంగా కూడా చూస్తే అంతకుముందు మీకు రీయింబర్స్మెంట్ ఉండే, ఎందుకంటే ఫస్ట్ రీయింబర్స్మెంట్ హాస్పిటల్ నాదే. కానీ వాళ్ళ క్యాష్లెస్ వచ్చినాయి. అంతకుముందు 12,000 ఇచ్చిపోదు, 14,000 ఇచ్చిపోదు, ఇప్పుడు రూపాయి ఇవ్వకుండా పోతున్నారు కదా. ఇక తెలంగాణ వచ్చింది ఏం చేసింది, తెలంగాణ వచ్చింది ఏం చేసింది, ఒకటే స్పీచ్లు అంటే సంస్థ గొప్పగా జరిగింది. ఇవాళ ఇంగ్లీష్ మీడియం కానీ సన్న బియ్యం కానీ కదా, మీ బంధుమిత్రులకు ఎంతోమంది వృద్ధులకు పింఛన్లు, మీ అక్క.
కొంచెం వెనక జరగండి. బండి అంత మొత్తం కవర్. జై STU, వర్ధిల్లాలి రాష్ట్రోపాధ్యాయ సంఘం, ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత. మరి రాష్ట్రోపాధ్యాయ సంఘం మీద గౌరవం ఉంచి నిజంగా ప్రపంచాన్ని కుదిపేసినటువంటి సంవత్సరం, అలాంటి సంవత్సరం భవిష్యత్తులో రావద్దు. మరి ఎందరినో బలి ఉన్నటువంటి ఆ చేదు సంవత్సరం, ఆ యొక్క ఆ సంవత్సరం ముగిసి ఇవాళ కొత్త సంవత్సరం వచ్చినది. మరి 2021 అనేది అందరికీ కూడా శుభం కలగాలని, మరి మా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు సైతం పరిష్కారం కావాలని చెప్పేసి కోరుకుంటూ మా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి వారు రావడం మాకు చాలా సంతోషం. మరి జగిత్యాల నియోజకవర్గంలో పాఠశాలలన్నింటిలో కూడా మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నటువంటి మా గౌరవనీయులు MLA గారిని మేము ప్రత్యేకంగా కూడా వారికి కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. మరి 2021 సంవత్సరం అనేది మా ఉద్యోగుల్లో సంతోషాన్ని నింపాలని, మా ఉపాధ్యాయ సమస్యలు మెయిన్గా ఉన్నటువంటి విషయం మీకు తెలుసు. మరి సర్వీసులు సమస్య అయితేనేమి, మరి కేజీబీవీలు ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారు, కేజీబీవీల సమస్యలు అయితేనేమి, అలాగే ముఖ్యంగా అందరం ఎదురు చూస్తున్నటువంటిది పిఆర్సీ. మరి పిఆర్సీ ఈ సంవత్సరంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం, వార్తలలో చూస్తూ ఉన్నాం. మా అందరి కూడా మనసుల్లో మరి ఆ విధమైనటువంటి కోరిక ఉంది. మీ ద్వారా కేసీఆర్ గారికి విన్నవించేది ఏంటంటే, మాకు పిఆర్సీ వెంటనే ప్రకటించే విధంగా మీరు సైతం కొంత చొరవ చూపాలని చెప్పేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ క్యాలెండర్కి మాకు అవకాశం ఇచ్చినటువంటి మేయో హాస్పిటల్ నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు డాక్టర్ తాటిపాముల సురేష్ కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి లేటెస్ట్గా వస్తున్నటువంటి సర్జరీస్ విషయంలో కూడా తను ఎప్పుడప్పుడు కరెంట్ అఫైర్స్తో ముందుకెళ్తూ మరి బడుగు బలహీన వర్గాల వాళ్ళ ప్రజలకు కూడా నాణ్యమైనటువంటి సరసమైనటువంటి ధరల్లోనే హైదరాబాద్లో అందేటువంటి చికిత్స సైతం ఇక్కడ ఇస్తున్నటువంటి మరి గౌరవనీయ మిత్రుడు సురేష్ కుమార్ మాకు ఉండడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం. వారికి కూడా ప్రత్యేకంగా మా STU పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
2020 మిగిల్చినటువంటి చేదు అనుభవాల నుంచి మనం ఇప్పుడు బయటపడుతున్నాం. 2021లో శుభసూచన వీచికలు మనకు కనబడుతున్నాయి. దేశ మానవాళి మొత్తానికి కరోనా వ్యాక్సిన్ రావడం ఒక ఎత్తు అయితే, మన తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులందరికీ గౌరవ కేసీఆర్ గారు పిఆర్సీ కానివ్వండి, పదోన్నతులు కానీ ఇవన్నీ ఇస్తున్నటువంటి సందర్భం మనకు శుభసూచన పరిణామాలు కనబడుతున్నాయి. మనకున్న సమస్యలన్నీ కూడా నెరవేరేటువంటి రోజు మన ముందుంది. అలాగే కొంచెం నైరాశ్యత ఉంది అన్న, అంటే ఇల్లు కానీ పండగ కాదనేటువంటి సందర్భం కొంత సమస్య నైరాశ్యత ఉంది. ఆ నైరాశ్యత మీ ద్వారా అవ్వాలని, కొంచెం చొరవ తీసుకోవాలని మా తరపున సంఘంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో.
సంతోషం. STU యూనియన్ గురించి రాజకీయాలకు రాకముందు నాకు బాగా గొప్పగా తెలియదు, వాస్తవం నేను చెప్పుకోవాలి. రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను ఓడిపోయి ఉన్న సందర్భాలలో కూడా పలుమార్లు నన్ను ఎన్నో ప్రోగ్రామ్స్కు మీరు ఆహ్వానించారు. మీ రాష్ట్ర నాయకులు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా as a one of the oldest union, I think you have one own building also. You are the one and only own building for any union. యూనియన్లు చాలా ఉన్నాయి, but only for union you have building. నేను ప్రామిస్ చేసింటి, ఎందుకంటే ఉపాధ్యాయులు ఉంటేనే ఇవాళ మనం ఈ స్థాయికి వచ్చినాం. ఇంతకుముందే తమ్ముడు అని చెప్పిండు, మన గురించి మనం చెప్పుకోవడానికి ఏం లేదు. ప్రభుత్వ పాఠశాలలు చదివినాం, ఆ సమస్యల గురించి తెలుసు. నేనే కాదు, ఆ కాలంలో చాలామంది ప్రభుత్వ పాఠశాలలు చదివినాం. కానీ నా కుటుంబంలో పెద్దగా ఎక్కువ మంది చదవలే. కానీ మా నాన్న ఎందుకో నన్ను మా తమ్ముడిని ఇక్కడ చదివించి చేయలేదు. ఆ సందర్భంలో నేను కానీ మా మిత్రులు పేర్లు తీసుకుని చాలామంది ఉన్నారు. మనం మన స్కూళ్ళకి ఏమైనా చేయాలనే ఆలోచనతోటి న్యూ హై స్కూల్ కానీ, ఓల్డ్ హై స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ ఈ రకంగా వారు చెప్పినట్టు డబుల్ బెంచ్లు ఇవ్వడం, మళ్ళీ ప్రియతమ నాయకురాలు కవిత గారి సహకారం తీసుకొని మళ్ళీ ఒక దాదాపు 1 కోటి రూపాయలు మన సింగరేణికలు తెచ్చి అన్ని హై స్కూల్స్ కూడా డబుల్ బెంచ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రొజెక్టర్లు డాక్టర్ జగన్ ఐలేని గారు, మేము అంతర్గాం మోతే ఆ స్కూల్స్కి ఇచ్చాం. ఇవాళ ప్రభుత్వం ఇస్తాం. అంటే ఈ రకంగా వారు చెప్పినారు ఆల్రెడీ. కానీ ఇంకా ప్రభుత్వ పాఠశాలలో సమస్యలు ఎన్నో ఉన్నాయి, లేవని కాదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చర్యలు తీసుకున్న మాట వాస్తవం. తెలంగాణ ఏర్పడకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మీ అందరు తెలుసు, పిఆర్సీ ఇస్తే 22%.
హైయెస్ట్ ఇచ్చింది ఉద్యమ కాలంలో రోశయ్య గారు 33. ఎందుకు ఇచ్చిండు? మీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమం నుంచి దూరం చేయాలని ఇచ్చిండు. ప్రేమ కాదు, అదొక కుట్ర. కానీ ఆ కుట్రలో మీరు బాగా లొంగలే, తీసుకున్నారు, చేసిన తెలంగాణ కోసం కేసీఆర్ గారు అంటున్నారు ఇవాళ తెలంగాణ సాధించి. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తుంది. మరి ఆ తర్వాత కేసీఆర్ గారు కూడా ఎక్కడ రుణం ఉంచుకోలే, చరిత్ర లేని విధంగా 43% ఫిట్మెంట్ ఇచ్చింది. 43% మనం చూసి ఆంధ్ర వాళ్ళు కూడా ఇచ్చింది అంతే తప్ప ఎక్కడ కూడా ఎన్నడూ కూడా లేదు అది చరిత్ర లేని విధంగా. 5 సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాలి. ఎలక్షన్స్ 6 నెలల ముందు వచ్చినాయి. ఆ తర్వాత రకరకాల కారణాలు మీకు అందరికి తెలియంది కాదు. ఒక ఏడాది నుంచి అయితే ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీరే మాటలలో చెప్పింది, పదే పదే మీకు తెలుసు. విద్యా సంవత్సరమే దాదాపు వృధా అయిపోయింది. వృధా అయిపోయింది, దాదాపు ఏముంది, వృధా అయిపోయింది. ఇప్పటికైనా బాగుంటుంది వల్ల ఫిబ్రవరి 1 నుంచి మంచిగా నడుస్తాయని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రమోషన్ల విషయంలో కానీ ట్రాన్స్ఫర్ల విషయంలో ఇదివరకు కూడా నా దృష్టికి తీసుకొచ్చాను. తప్పకుండా ఇప్పటికే కొన్ని యూనియన్ల వారు రాతపూర్వకంగా ఇచ్చారు. నేను అది ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి ఫార్వర్డ్ చేసిన, మెయిల్ ద్వారా వీటి ద్వారా మీరు కూడా ఈరోజు ఇవ్వండి. పాయింట్ టు పాయింట్ లిమిటెడ్ ఏదైతే ముఖ్యమైన, ఎందుకంటే ఇప్పటికే మీ రాష్ట్ర నాయకత్వం చర్చలో పాల్గొంటున్నారు. దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఎన్నోసార్లు మీటింగులు పెట్టి మీ జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్లలో కానీ రకరకాలలో స్పీచ్లు ఇస్తున్న నాయకులు జాతీయ పార్టీ నాయకులు. మరి వాళ్ళ భారతదేశం మొత్తం కూడా ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని కూడా మీరు ఒక ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు, లేదా వేరే పార్టీ నాయకులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న వారి తండ్రి గారు వాళ్ళ కుటుంబం కూడా రాజకీయ కుటుంబమే, కొన్ని దశాబ్దాలుగా రాజకీయాలు ఉన్నారు, ప్రభుత్వాలను నడిపించారు, శాసించారు. అలాంటి నాయకులు మనకు జగిత్యాల వచ్చి స్పీచ్లు ఇస్తున్నారు. ఒక్కసారి మరి వాళ్ళ జాతీయ పార్టీలు జాతీయ స్థాయిలో ఇంతకంటే ఏ పార్టీ గొప్పగా చేస్తున్నాయో అడుగు. చాలా గొప్పగా చేస్తున్న 2-3 రాష్ట్రాల్లో మనం ఉన్నాం, 29 రాష్ట్రాలకు. దయచేసి ఆ విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాల్సి కోరుతున్నాను. అయినా నేను ఛాలెంజ్ చేసాం మీడియా ముందట, అరే ఎందుకు పోయి అంటే పాపం ఆ ప్రతిపక్ష నాయకుడు ఏమలే, న్యాచురల్ అడుగుతారు కదా మాకు ఇవి కావాలి అవి కావాలంటే, వేరే పార్టీ నాయకుడు అంటే మీ 10 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నారు, నువ్వు చేసిన దానికంటే ఎక్కువ చేస్తా, లేకపోతే పోటీ అంటే మా విలేకరులు ఆయనతో స్క్రోలింగ్ చేసేసారు, వచ్చేసారి పోటీ చేయడు వచ్చారు, బరాబర్ చేస్తా అంతకంటే ఎక్కువనే చేస్తాం, కానీ నాకు ఇంకా బాగా చేయాలన్నారు. జగిత్యాల అభివృద్ధి కావాలంటే బాగా మనంతా ఇక్కడలే కదా, కానీ ఇప్పటికీ ఎన్నో జరుగుతున్నాయి, కానీ మీకు కూడా ఉంటాయి, మన పరిధిలో తప్పకుండా చేస్తాం. అదేవిధంగా నేను ఒక మాట ఇచ్చింటి, మీ భవనంలో మీ భవన పునర్నిర్మాణానికి నేను నిధులు ఇస్తా అని చెప్పి ఇస్తా.
జగిత్యాలలో మీ భవన పునర్నిర్మాణానికి మొట్టమొదటి నిధులు ఇచ్చిన తర్వాతనే వేరే దానికి పెడతాం. పోయిన మార్చిలో 3 కోట్ల రూపాయలు మాకు ఇచ్చిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈసారి తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నా. కొంత ఆర్థిక పరిస్థితి మెరుగైంది, మనందరం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పకుండా నిధులు ఇస్తాం. ఈరోజు మరి నా చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరింపజేసినందుకు మరొకసారి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.